హలో అందరికీ, welcome back to San Food Labs. ఈ వీడియోలో ఈ సమ్మర్లో మన వంటికి చలవ చేసే సగ్గుబియ్యం పాయసాన్ని బెల్లంతో ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. చాలా సింపుల్గా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం రండి. మొదటగా ఒక హాఫ్ కప్పు వరకు సగ్గుబియ్యాన్ని ముప్పై నిమిషాల వరకు నానబెట్టుకోవాలి. సగ్గుబియ్యం నానేలోపు మనం డ్రై ఫ్రూట్స్ని ఫ్రై చేసుకుందాం. ఒక ప్యాన్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ గీ వేడి చేసుకున్న తర్వాత ఒక వన్ బై ఫోర్త్ కప్పు వరకు జీడిపప్పుని, అలాగే ఒక టూ టేబుల్ స్పూన్స్ వరకు రైజిన్స్, ఎండు ద్రాక్ష, వీటన్నిటిని బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు సేమియాని తీసుకొని దీనిని కలుపుకుంటూ లో ఫ్లేమ్ మీద గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీన్ని పక్కనుంచుకుందాం. తర్వాత ఒక వన్ బై ఫోర్త్ కప్పు వరకు ఎండు కొబ్బరిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసి వీటిని పక్కన ఉంచుకుందాం. అదే ప్యాన్లో ఒక కప్పు బెల్లాన్ని తీసుకొని ముప్పావు కప్పు వరకు నీళ్లు పోసుకొని కలుపుకుంటూ ఈ బెల్లాన్ని కరిగించుకోవాలి. పాకం ఏం రాకుండా జస్ట్ బెల్లం కరిగేంత వరకు మరిగించుకోవాలి. బెల్లం అంతా చక్కగా కరిగిపోయింది కదా, ఇప్పుడు దీన్ని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు వేరొక గిన్నెను తీసుకొని మనము బెల్లాన్ని తీసుకున్న కప్పుతోటి నాలుగు కప్పుల వరకు వాటర్ పోసుకోవాలి. ఇవి మరిగిన తర్వాత మనం నానబెట్టుకున్నాం కదా సగ్గుబియ్యాన్ని ఇందులో వేసుకొని లో ఫ్లేమ్ మీద ఉడికించుకోవాలి. ఇలా కలుపుకుంటూనే ఉడికించుకోవాలి, లేదంటే సగ్గుబియ్యం అనేది అడుగు పట్టేస్తుంది. చిటికెడు సాల్ట్ వేసుకొని సగ్గుబియ్యం అనేది వీడియోలో చూపించిన విధంగా కుక్ చేసుకోవాలి. సగ్గుబియ్యం ఆల్మోస్ట్ ఉడికిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాని ఇందులో వేసుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాల వరకు ఉడికించుకుంటే సరిపోతుంది. ఆ వేడికే సేమియా అనేది మెత్తబడిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ ఆఫ్ చేసుకొని మనం కరిగించి పెట్టుకున్నాం కదా ఆ బెల్లాన్ని ఇలా స్టెయినర్ సహాయంతో ఇందులో పోసుకోవాలి. ఇప్పుడు దీన్ని అంతటిని బాగా మిక్స్ చేసుకొని కొంచెం చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. మరీ ఎక్కువ చల్లారనివ్వకూడదు, ఈ పొగ ఉంటుంది కదా అది పోయేంత వరకు చల్లార్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఆ డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకోవాలి. ఒక పావు టీ స్పూన్ వరకు యాలకుల పొడి ఇందులో వేసుకొని దీని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మీకు చిక్కగా కావాలి లేదా పల్చగా కావాలి అనే కన్సిస్టెన్సీని బట్టి పాలను వేసుకోవాలి. నేను ఒక కప్పు వరకు పాలను పోస్తున్నాను. ఇది మరీ చిక్కగా కాకుండా పలుచగా కాకుండా మీడియంగా ఉంటుంది. అంతే, ఎంతో టేస్టీ సగ్గుబియ్యం పాయసం రెడీ అయిపోయింది. చాలా సింపుల్ కదా, మీరు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Stay blessed. Bye.